highest income over 186662 rupees thank you wish you all thank you thank you sir for name more recent my salary is max but ucd is 100 caritures good morning wishes my name is satya sir ucd i am from badralachalam wala 1.5 lakh net thank you good morning sir my name is satya ramesh ground director trimakan 1.5 highest

గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ వస్తే దిస్ ఇస్ శరత్ ప్రభా నమ్మకమ్మ ఫస్ట్ మంత్ ఇన్కమ్ నూట పద్నాలుగు రూపాయలు హైయెస్ట్ మంత్ ఇన్కమ్ ఒక లక్ష ఎనభై వేల నూట ఎనభై ఐదు రూపాయలు గ్రౌండ్ థ్యాంక్ యూ విషయాలు గుడ్ మార్నింగ్ విస్టీస్ మై సెల్ఫ్ దాసు ఎస్ఐలో డైమండ్ వర్క్ చేస్తున్నాను ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నైన్ రూపీస్ రూపీస్ సెవెంటీ టూ థౌసండ్ మై కార్ టాప్ అండ్ వెల్ గుడ్ మార్నింగ్ వెస్టేష్ మైసూర్ చిరాసాగర్ ఐఎమ్ ఫ్రమ్ వరంగల్ సో బిఫోర్ వెస్టేజ్ వచ్చేసి సో మామూలుగా వచ్చేసి ఉంటుంది సో ఇది నా కార్ ఎంజిక్టర్ ప్లస్ వర్త్ ల్యాక్స్ హైఎస్ చెక్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ

Join Before vestige, visa from Bangladesh. After vestige, I20 car insurance. Highest income 1.2 lakhs. मतलब बताना लगेगा तो मैं तब पहले यैंक्स वेस्टीज. Good morning vestige. My name is Ashar K from Pachli, Patna. Before vestige, uh, private school teacher. Uh, now vestige crown director, I20 car insurance. My highest income 2.11,204 rupees. Thank you. Hmm. Hmm. Good morning, Mister. I am Medical Series में आपका स्वागत है। आपका स्वागत है। और आज यहाँ पर और तब लाइन के बाद बैठे। Very happy. Thank you, Mister. Good morning, Mister. I am from Angel Redymasi. Before Mister, you know, Pharma लो, असिया प्रोस्टर का मेरे को इस बारे में रजिंट रिलेटिव स्टेज लो। आप लोगों को आप आप गुड मॉर्निंग मिसेस आई एम रमेश विचरण लक्ष्मण सो रेसिंग रिपोर्ट ऑन एप्लीकेशन राघव वाली वेस्ट स्टार्टेड वन ऑफ बेसिस दिस इज ऑन क्राउड एंड कोइसिंग ऑन आई एम जस्ट टू प्रेजेंट सो गुड मॉर्निंग मिसेस दिस इज वेंकटमन सो मेडिकल गवर्नमेंटिंग के लिए गवर्नमेंटिंग का पार्ट टाइम स्ट्रेटजी ఎయిటీ వన్ రూపీస్ హైస్టల్ ఎయిటీ ఫైవ్ దాంతో పాటు బెస్టేజ్ ద్వారా ఫోర్టీ ల్యాక్స్ ఐటెంటి హాస్టల్ టాప్తున్నాను థ్యాంక్ యూ విష్వెల్ గుడ్ మార్నింగ్ లక్ష్మణరావు తర్వాత

మైసూర్ మేకల చంద్రశేఖర్ మెట్టుపెళ్లి ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి నూట డెబ్బై మూడు రూపాయలు హయ్యెస్ట్ ఇన్కమ్ వచ్చేసి రెండు లక్షల అరవై అరవై ఎనిమిది వేల నలభై రూపాయలు థ్యాంక్ యూ విషయవేద్ నా ట్వంటీ ట్వంటీ రోజు ట్వంటీ ట్వంటీ ఇయర్ ఆగస్టు థర్టీ ఫస్ట్ రోజు ముందే అటువంటి కార్ తీసుకోవడం జరిగింది థ్యాంక్ యూ

फर्स्ट मंथ इनकम ₹62 आईएस इनकम 447979 फाइनल थैंक यू यू शील गुड मॉर्निंग मिस्टर माय सेल्फ श्री शर्मा बगाड बगाड फॉर द रिपोर्टिंग आई एम इन होम में का आफ्टर मंथ से 14 लाख वाज द टाटा नेक्सॉन क्रॉस बॉर्नर थैंक यू यू शील गुड मॉर्निंग मिस्टर माय

చాలా సిభాస్కరండి ఇదొక కపు ట్రాప్ అనేట్లా పనిచేసే వ్యక్తిని అస్టేరీ కెరీర్ గనిస్కొని వర్సెస్ అపన్ కార్తి పనేన షర్పుల కార్ తీస్కొని ఆ అస్టేరీలో హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 155000 రూపాయల కంటే ఎక్కువ సంపాదరెను అందుకు వీకెకు అవకాశం ఉంది అక్కడ సక్సెస్ గాన కొంత మిస్టర్ టెక్ట్ నానా అర్బన్ బిజినెస్ అగర్ మార్ మార్లన చేసారు డైరెక్ట్ వెనిలో అవుతుందని ఆ స్టార్టింగ్ ఇన్కమ్ వచ్చేసి 50 56 రూపాయలు జో ఇన్ ది వరల్డ్ లైస్ యూజర్ యాప్ యాడ్ వింటునరా

ൂര്യറേനൽ ഗ്യാലറീ കമ്പനി സാധിക്കുന്നു കൗഡ് എന്താ നാ ഫസ്റ്റ് ഇൻകം മൂന്ന് വലുത് ഹൈഎസ്റ്റ് ഇൻകം വീട് എഫ് എം ജി ദിവസം ആറ് വന്ന ഇരവൈ രൂപയാണ് నిన్న ఈ రోజు లాంచ్ చేస్తున్నాను వ్యాగన కారు వ్యాగన సెల్ఫ్ కవి పూర్ణ స్టార్ డైరెక్ట్ భద్రాద్రి ఆఫ్టర్ మహేంద్రా ఎక్స్ త్రీ డబుల్ ఫోర్ ఫిఫ్టీన్ డాక్స్ కారు తీసుకోవడం జరిగింది థ్యాంక్ యూ మిస్ నేను మీ స్మెల్ చెక్ ప్రజెంట్ నేను ఈ ప్రీవియస్ మెడికల్ షాప్ ఓనర్గా ఉన్నాను

పెద్ద నేను ఈ బిజినెస్ కానీ నేను ఈ బిజినెస్ రాని ఈ బిజినెస్ గురించి తెలుసుకున్నాను తెలుసుకున్న తర్వాత ఇది మనలాంటి వాళ్ళ ప్రయా అని చెప్పి నాకు అర్థమైంది ఫస్ట్ డే నుంచి నేను ఈ బిజినెస్ని ఫుల్ టైమ్గా చేయడం స్టార్ట్ చేసిన నాకు చాలా ఆత్మవిశ్వాసం పెరిగింది ఎందుకంటే ఎంతో మందికి కార్లు వచ్చినాయి వీళ్ళు వచ్చినాయి పార్టీ వచ్చినాయి అని చెప్పి చెప్పెన్స్ లెవెల్స్ పెరిగి ఈ బిజినెస్ ని చేస్తూ ముందుకెళ్తే ఫస్ట్ టైం నా ఇన్కమ్ ఆరు వందల ఇరవై ఒక్క రూపాయలు వచ్చింది ఫస్ట్ మంత్ ఇన్కమ్ అండ్ హైయెస్ట్ ఇప్పుడు మూడు లక్షల పదివేల ఐదు వందల నలభై ఆరు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఒక కార్ కూడా తీసుకోవడం జరిగింది పది లక్షల యాభై వేల వర్త్ కార్ తీసుకోవడం జరిగింది థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ మైసూర్ రవీందర్ రవీంద్రనాథ్ ఠాగూర్ ఫ్రమ్ వికారాబాద్ నేను వెస్టేజీ బిఫోర్ ఆఫీస్లో ఒక డ్రైవర్ నేను వెస్టేజ్లో పనిచేయబట్టి పదహారు నెలలు అవుతుంది ప్రస్తుతం గైవెంట్ డైరెక్ట్ ఉన్నా నేను వెస్టేజీలో నాకు కావాల్సిన సప్పులు షాపులు కొనుక్కుంటే పదహారు లక్షల విలువ చేసే రెన్యూ టాప్ అయిన వెహికల్ రావడం జరిగింది ఫస్ట్ మంత్ ఇన్కమ్ రెండు వందల అరవై ఒకటి ఇప్పుడు హైయెస్ట్ చెక్కున్నది తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ హెల్ప్ యూష్యూస్ నుంచి వచ్చాను

जी प्राधिकरण करदार और आर 2NABS को स्टेशन पर आकर चला कर थैंक यू थैंक्स टू मनी मिस्टेक आ లో నేను డ్రైవర్ గా పనిచేశాను డ్రైవర్ గా పనిచేసి కూడా ఎప్పుడు కూడా నేను ఇటువంటి కార్ పత్రిక సో ఇప్పుడు నేను నెస్టేజ్ వచ్చిన తర్వాత నా మొదటి నూట ఏడు కోరు స్టార్ట్ అయింది నేను ఈ రోజున అలాగే టయోటా టయోటానికి వచ్చాను నిజంగా టయోటా కంపెనీ చాలా ఇష్టం ఓన్ కార్ కొనుక్కోవాలని ఎప్పటి నుంచో ఉండేది కానీ ఓన్ కారు అనేది నిజంగా నాకు డ్రీమ్ అనుకున్నాను కానీ ఇప్పుడు రియల్గా రియల్ గా చూసి నిజంగా నా ఓన్ కార్ లో బై ఫ్యామిలీతో నేను లైఫ్ లీడ్ అంటే మా బ్యాప్తో మా ఈ మాకు అక్కడ చేస్తుంటే చెప్పలేని ఆనందం ఫ్రెండ్స్ నిజంగా ఏంటంటే ఇంతకు ముందు మనం బయట ఫ్యూచర్లకి చూసుకుంటే మనం ఈ స్టేజ్కి తేరాం ఇద్దరిని నాకు సక్సెస్ ఇచ్చింది వెస్టేజ్ నిజంగా వెస్టేజ్ స్పెషల్గా హార్డ్ థ్యాంక్ యూ చెప్పుకుంటున్నాను థ్యాంక్ యూ వెస్టేజ్ తెలుసు వెస్టేజ్ ఫుల్ టైంకి నేను వెస్టేజ్ చేస్తాను పదివేల ముప్పై లక్షలు పది హైయెస్ట్ ఇన్కమ్ నలభై లక్ష రోజు దాంతోపాటుగా పదకొండు లక్షల రూపాయలు పెట్టి కార్ కొనడం జరిగింది అదేవిధంగా వెస్టేజ్ హౌస్ బోర్ట్ ద్వారా నలభై లక్షలు పెట్టి హౌస్ తీసుకోవడం జరిగింది వెస్టేజ్ ద్వారా ఇప్పుడు వరకు సుమారు ఒక కోటి రూపాయలు సంతోషం ఉంది గుడ్ మార్నింగ్ మై నేమ్ శ్రీకాంత్ నేను కమౌంట్ వచ్చాను యాజ్ ఏ ఎంబీఏ సెకండ్ ఇయర్ స్టూడెంట్ గా లో నా ఫస్ట్ మంత్ 21 రూపీస్ నేను ప్రెజెంట్ కార్ ఇచ్చి వరగా తో లక్ష 35000 రూపాయలు అర్జీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ బిఫోర్ మెసేజ్ ఫస్ట్ లో లక్ష 80000

मायसेल्फ चेंडू जॉइन ओपन हूँ सो रेस्टोरेंट कंपनी से ड्रंडेस को बोल रहे थे यूरोज रेस्टोरेंट है जो जो यूरोज एल के आइटम्स में तब इसको तो हमने लक्ष्य तारीख चेंज कर दी थी थैंक यू थैंक यू फॉर रेस्टोरेंट थैंक यू जया राजेंद्र विको रेस्टोरेंट जावें सेलेक्शन ప్రెసెంట్ సిక్స్టీన్ ల్యాక్ వర్త్ క్రెడా కార్డ్ తీసుకున్నాము అండ్ వర్కింగ్ విత్ ప్రెస్టీస్ ఆఫ్ నౌ త్రీ ల్యాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకున్నాం థ్యాంక్ యూ విషు వెల్త్ लिस्टिंगहरु इत्रो हिस्ट्री कोची एक्सपीरियन्स आइ छ नि मेजर प्लानसर बाट क्लास आउट छ यस पे 20000 हुन्छ न ताकि इश्यू आइ इश्यू 24 कोसिन्छ सेल्स न चीस हेम्स गु अगेन आफ्टर रिस्टार्ट ला गट्टी का గుడ్ మార్నింగ్ వెస్టేజ్ యాక్చువల్లీ వెస్టేజ్ అందరికీ తెలిసిందే జనరేషన్ ప్లాన్ లో ఉందని తెలిసింది అందరికీ ఇవాళ జనరేషన్ ప్లాన్ లో నేను జరిగింది వెస్టేజ్ లో మా ఫాదర్ స్టార్ట్ చేసినప్పుడు విజయరాజ్ సార్తో స్టార్ట్ అయ్యారు మా ఫాదర్ ట్వంటీ ట్వంటీ ఫిబ్రవరి సెవెన్త్ ఎక్స్పైర్ ఎక్స్పైర్ అవ్వడం జరిగింది ఎక్స్పైర్ అయిన తర్వాత నేను ఒకటి అడిగాను సార్ మా పరిస్థితి ఏంటి వెస్టేజ్ ని నమ్ముకున్నాం మా ఫాదర్ తో పాటు మేము కూడా అంటే సార్ ఒక మెయిల్ పెట్టుకోండి కంపెనీకి ఇన్ త్రీ డేస్ లో ఐడియా అయితే జనరేట్ అయిపోయింది సార్ చెప్పిన తర్వాత మెయిల్ పెట్టుకోవడం ద్వారా ఆ తర్వాత నుంచి నేను కూడా వెస్టేజ్ ని కంటిన్యూ చేసుకోవడం జరిగింది మా ఫాదర్ ఎక్స్పైరీ టైంకి వెస్టేజ్లో చెక్ టూ ల్యాక్స్ మా ఫాదర్ ఎక్స్పైరైన తర్వాత నేను కూడా అలాగే కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను టూ టూ తర్వాత టూ ల్యాక్స్ తర్వాత త్రీ త్రీ అండ్ హాఫ్ ల్యాక్ నా హైస్ చెక్ వెస్టేజ్ నుంచి త్రీ ల్యాక్స్ సిక్స్టీ ఎయిట్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ ఇష్టం జరిగింది థ్యాంక్ యూ స్టెస్ట్ థ్యాంక్ యూ గవర్నమెంట్ చేయడం వల్ల వెంకటేశ్వర నుంచి ఎయిటీ ల్యాక్స్ ఎయిటీన్ లాక్స్ థ్యాంక్ యూ నంబర్ వచ్చేసి అంగారకోచం పైసా నిర్మల్ డిస్టిక్ తెలంగాణ హైయెస్ట్ ఇంకమ్ వచ్చేసి ఒక లక్ష నలభై వేలు నా హైయస్ట్ ఇన్క నలభై రెండు వేల తొమ్మిది ఇరవై రూపాయలు అదే విధంగా కంపెనీ నుంచి ఒక ఎనిమిదిన్నర లక్షల టాటా టీవర్ ఎక్సైల్ వైట్ కలర్ తీసుకోవడం జరిగింది నిర్మల్ జిల్లా బిఫోర్ వెస్టేజ్ నేను ఒక పీజీ పూర్తి చేసుకుని గవర్నమెంట్ జాబ్స్ కోసం దాదాపు మూడున్నర సంవత్సరాలు

గుడ్ నా ేవేందర్ నేను ఈ సిస్టమ్ ప్రకారం ఒక న్యూస్ పేపర్లో పనిచేశాను పదకొండు సంవత్సరాలు పనిచేస్తే ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఫుల్ తీసుకోవడం జరిగింది ఎప్పుడైతే ఈ బిజినెస్ ఆపర్చునిటీ నాకు ఇచ్చిలో అప్పటి నుంచి నేను ఫుట్ టైం టేకప్ చేస్తూ ఫస్ట్ మంత్ ఇన్కమ్ ట్వెల్వ్ రూపీస్ హైయెస్ట్ ఇన్కమ్ అరవై ఏడు వేల తొమ్మిది వందల అలాగే ఒక కంపెనీ నుంచి టెన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ కార్ తీసుకోవడం జరిగింది మై గోల్డ్ డిసెంబర్ లాస్ట్ వరకు పర్ మంత్ త్రీ ల్యాక్స్ సిక్స్ అప్ థౌసండ్ ఉండాలి గుడ్ మార్నింగ్ అయితే రెండు సంవత్సరాలు ಸಿಸ್ಟಮ್ ಅಲ್ಲಿ ಎಂಟ್ರಿ 5 1/2 ಇಯರ್ಸ್ ಫಸ್ಟ್ ವಾಕ್ ಏನೋ 110 ಆಗಂತರು ಪ್ರಯತನದ ದಿನಕ್ಕೆ 1,80,000 ರೂಪಾಯಿಗಳು 10 ಲಕ್ಷಕ್ಕೆ ಫೋರ್ ಡಾನ್ಸ್ ಆಗಿರೋ ಒಂದು ಆಕ್ಸಿಡೆಂಟ್ ಜರಿಗಿಲಿ ಹಾಗೆ ಕೊಟ್ಟು ಬರದಲ್ಲಿದೆ ಔಸಿ ಇನ್ವೆಸ್ಟಿಟರ್ ಆಗಿ ಜಿಟಿಡ್ ಜರಿತಿ ಥ್ಯಾಂಕ್ ಯು ವಿಜಯಾಸ್ ಅವರ ಥ್ಯಾಂಕ್ ಯು ಇನ್ನು ನೆಕ್ಸ್ಟ್ ಯಾ ಇಟ್ ಟು ಫಾರ್ అంతకుముందు అసలు హౌస్ వైఫ్గా ఉండే నేను హీరో సిస్టం పది మందికి ఆదర్శంగా నిలవాలనే ఒక గోల్ తోని నేను బయటకు అసలు బయటకు వెళ్ళేదాన్ని కాదు అలాంటి నేను ఇప్పుడు బయటకు పని చేయాలని నిర్ణయించుకున్నాను ఎన్ని రోజులు నేను పార్ట్ టైం చేశాను ఫుల్ టైం బ్రేక్అప్ చేద్దామని నిర్ణయించుకున్నాను థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ స్టార్ట్ అయినా బిఫోర్ వెస్టేజ్ ఐఎమ్ ఏ హోమ్ మేకర్ ఆఫ్టర్ వెస్టేజ్ ఫోర్టీన్ ల్యాక్స్ ఫస్ట్ టాటా నెక్సాన్ కార్ ఓనర్ ఆర్డర్గా ఉండాలంటే ఎలాగైనా ఉండొచ్చు ఎక్స్ట్రా ఆర్డర్గా ఉండాలంటే మాత్రం వెస్టేజ్లో ఉండండి థ్యాంక్ యూ మిస్ గుడ్ మార్నింగ్ వెస్టీస్ నా పేరు రామారావు నా ప్రొఫెషన్ వచ్చి ఫోటోగ్రఫీ నేను వెస్టీజ్లో స్టార్ డైరెక్టర్ పొజిషన్లో ఉన్నాను ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చి థర్టీ ఎయిట్ రూపీస్ హైయెస్ట్ ఇన్కమ్ వచ్చి ఫిఫ్టీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ విష్ యూ వెల్ థ్యాంక్ యూ డైమండ్ డైరెక్టర్ నేను ఒక ప్రైవేట్ సెక్టర్లో టీచర్ పదిహేను పని చేసిన కూడా ఒక పది పదిహేను వేల రూపాయలు పనిచేస్తున్నప్పటికీ సిస్టంలో వచ్చిన తర్వాత నా ఫస్ట్ ఇన్ కావచ్చి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నాకు హైస్ట్ ఇన్ కావచ్చి సిక్స్టీ నైన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ నాకు త్రీ నేను ఈ సిస్టమ్ ద్వారా నేనే కాదు నాతో పాటు నేను ఒక నైన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వర్త ప్రైవేట్ గ్లాంజా కార్ తీసుకున్నాను నాతో పాటు ఇంకా నలుగురు సార్లను తయారు చేశాను నా డ్రీమ్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ కల్లా నేను

ఇప్పుడు తీసుకున్నానండి ఒక పన్నెండు లక్షల రూపాయలు కార్ తీసుకోవడం జరిగింది ఈ కార్ నేను తీసుకోవడమే కాకుండా నా టీమ్ లో ఎండ కార్లు జరిగింది నా టార్గెట్ వస్తేనండి నేను రెండు వేల ఇరవై ఐదు నాటికి పది లక్షల రూపాయలు ఎందుకు ఇచ్చారు నా టీమ్లోకి ఐదు లక్షల రూపాయలు ఏం బుక్ చేస్తాను థ్యాంక్ యూ వెల్కమ్ నేను బాగా చదివించాలని డీప్ కట్టుకుంటూ నాకు నా డౌన్లో మంచి ఎక్కువ చర్చలు కానీ నేను షాప్ మెయింటైన్ చేసుకుంటే పన్నెండు లక్ష రూపాయలు కార్ తీసుకున్నాను నాకు ఏమైందంటే పిల్లలను బాగా చదివించాలనేది కోల్గా పెట్టుకున్నాను మా బాబుని అమెరికా నేను నెల లక్ష రూపాయలు ఆదాయం తీసుకుంటున్నాను వెజిటేజ్ ద్వారా పన్నెండు లక్షల రూపాయలు కార్ తీసుకుంటాను నా డౌన్లో నాకు ఐదు వేలు చాలు అనుకున్నా నేను రోజుకు ఐదు వేల కంటే ఎక్కువ ఆదాయం తీసుకుంటాను గుడ్ మార్నింగ్ బెస్టీజ్ నా పేరు రవీందర్ జిల్లా నేను మంచిర్యాలలో ఉంటాను బెస్టీజ్కు రాకముందు మెడికల్ ఏజెన్సీస్లో వన్ ఆఫ్ ద పార్ట్నర్గా ఉంటూ ఈ బిజినెస్ పార్ట్ టైంలో బిల్డ్ చేయడం జరిగింది లైఫ్లో ఒక యాభై వేలు పెట్టి మారుతి ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటే చాలు అని అనుకున్న నేను ఈ బెస్టీజ్ ద్వారా పది లక్షల అండ్ కాఫ్ తీసుకోవడం జరిగింది హైయెస్ట్ ఇన్కమ్ రెండు లక్షల నలభై రెండు వేల రెండు వందల తొంభై ఏడు రూపాయలు ఇన్కమ్ కూడా తీసుకోవడం జరుగుతుంది ఎక్సలెంట్ ఆపార్చునిటీ బిఫోర్ వెస్ విజిట్ చేసేవాడి వెచ్చిన వచ్చిన తర్వాత పన్నెండు ఆటనే రెడ్ కలర్ తీసుకున్నాను థ్యాంక్ యూ

నా పేరు వచ్చేసి చివరి యూడిషన్ ముదోల్ మండల్ గ్రౌండ్ గా విలేజ్ బిఫోర్ విస్టేజ్ నేను ఒక రెసిడెన్షియల్ స్కూల్లో జాబ్ ఇస్తున్నటువంటి వ్యక్తిని అండ్ కోపరేటేషన్ సొసైటీలో కూడా చేసిన మూడు తరాలుగా మా కుటుంబంలో అగ్రికల్చర్ చేస్తున్నారు ఏనాడు కూడా మా ఫ్యామిలీలో నేను కారణంగా తీసుకునేది కానీ నేను ఫర్టిలైజర్ మందులు బంద్ చేసి మన విస్టేజ్ గ్రాన్వెల్స్ వాడడం వల్ల కేవలం అగ్రి అగ్రి గ్రాన్యువల్స్ వాడడం వల్ల నాకు ఈరోజు పన్నెండు లక్షల వరకు టాటా హై రోజు కాకండ్ తయారు జరిగింది అది ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ నాడు మా అమ్మ నాన్నల పెళ్లికి గిఫ్ట్గా నేను ఇవ్వడం జరిగింది దట్ ఈస్ పవర్ ఆఫ్ మెస్ట్రీ థ్యాంక్ యూ రామారావు నా ప్రొఫెషన్ వచ్చి ఫోటోగ్రఫీ మెస్టేజ్ లో నేను స్టార్ట్ అయిన లో ఉన్నాను నేను షాప్ చేంజ్ చేయడం వల్ల పది లక్షల విలువ కదా టాటా ఆల్ట్రోస్ కంపెనీ ద్వారా తెచ్చుకోవడం జరిగింది థ్యాంక్ యూ వెల్స్ గుడ్ మార్నింగ్ మెస్టేజ్ డిగ్రీ ఫస్ట్ ఇయర్లో లో వచ్చాను ఫస్ట్ చెప్పినప్పుడు పదమూడు నెలలు డెలివర్ చేయడం జరిగింది మన ఎప్పుడైతే రాష్ట్రంలో ఫస్ట్ ఇయర్లో ఫస్ట్లో వచ్చిన నేను డిగ్రీ లాస్ట్ ఇయర్ నా దగ్గర బెల్లం దాంతో ఒకటే యూత్ చెప్పేట మూడు సంవత్సరాలు ఎస్టెస్ లవ్ చేయండి చేసుకోండి థ్యాంక్ యూ విషయ్ Come, join the wealth revolution. I don't ever slow up. No, I don't take shit. I got no love for the fake is If you wanna play tough and wanna hate this, i will always show up and make a statement. I don't ever slow up. No, I don't take shit. I got no love. But the thing if you wanna play tough And wanna hate this I'll always show up and make a statement Everything I do, so instinctive and so passionate Every word I move, so descriptive